హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? దీపావళి వచ్చేస్తుంది కదా, మరి మీరేం పిండి వంటలు చేస్తున్నారు, నేనేం చేస్తున్నానో చూసేయండి. ఇదిగోండి జంతికలు ఎంత బాగున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఆరబెట్టి ఇలా మరపట్టించాలి. ఇదిగోండి ఈ విధంగా మెత్తటి పిండిలా ఆడించుకోవడమే. తర్వాత ఐదు గ్లాసులు బియ్యం పిండికి ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకున్నాను. మిక్సర్ జార్లో వేసేసి పౌడర్లా చేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా పౌడర్లా అయింది కదా. ఇప్పుడు ఈ పిండిని, ఈ పుట్నాల పప్పు పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. బియ్యం పిండిలోనే జల్లించుకోవాలి, వచ్చిన డస్ట్ని పడేయడమే. ఇదిగోండి ఇప్పుడు రెండు స్పూన్ల వరకు వాముని నలిపి వేయాలి. తర్వాత ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, పసుపు, ఆనియన్ సీడ్స్ కలోంజీ అంటాం కదండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. జంతికలు గుల్లగా రావాలంటే ఘీ కానీ బటర్ కానీ వేసుకోవాలి. కాస్త వేడి చేసి వేసుకోవాలి. ఈలోగా ఈ మిశ్రమం అంతా ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఘీ బాగా మెల్ట్ అయ్యి హీట్ అయ్యింది కదా, ఇప్పుడు వేడివేడిగా ఇలా వేసేసి స్పూన్తోని కలుపుకోవాలి. చేయి పెడితే కాలుతుంది కదా, ఇలా అంతా స్పూన్తోని ఘీ అంతా ఇందులో మిక్స్ చేసుకోవాలి. తర్వాత చేత్తోని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా అయ్యింది కదా. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసేసి పూరీ చపాతీ పిండిలాగా అంతా కలుపుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలకి రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా జంతికలు గొట్టం తీసుకున్నామండి. దాంట్లోని మూడు రంధ్రాలు ఉన్న బిల్లని పెట్టి ఇలా సెట్ చేసుకోవాలి. ఆయిల్ అంతా లోపల అప్లై చేసుకోవాలి. జంతికలు వేసేటప్పుడు అతుక్కోకుండా ఉండాలి కదా. తర్వాత ఇందులోని జంతికలు చేసే ముద్దను పెట్టి వేడివేడి నూనెలోని ఇలా జంతికలు వేసేయడమేనండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది కాబట్టి నేను గ్యాస్ ఫ్లేమ్ తగ్గించి వేస్తున్నాను. గ్యాస్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ జంతికల్ని ఇలా టర్న్ చేస్తూ రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. చూసారా, చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ప్లేట్లోని తీసేసుకుందామా.
చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి జంతికలు. నోట్లో పెట్టగానే కరిగిపోయేలా ఉన్నాయి. చూసారు ఎంత చక్కగా వచ్చాయో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.